కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎక్కువ జనాల్లో నోరులో నానుతున్న అంశం ఏంటంటే టీటీడీకి సంబంధించిన అంశాలు. వాస్తవానికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక టీటీడీ చైర్మన్గా BR నాయుడు గారిని ఎన్నిక చేయటమే నిజంగా చెప్పాలంటే చాలామంది భక్తులు మనోభావాలు దెబ్బతిన్నాయి. ఒకటి, BR నాయుడు గారు అసలు అనుభవం లేని వ్యక్తి పరిపాలన సంబంధించి. రెండోది, ఆయన టీవీ ఫైవ్లో మిడ్ నైట్ మసాలా ప్రోగ్రాం నడిపాడు. తర్వాత BR నాయుడు గారు మీడియా ఛానల్ ద్వారా చంద్రబాబు నాయుడు గారికి లాభం చేకూర్చారనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్లి BR నాయుడు గారిని టీటీడీ చైర్మన్గా ఎంపిక చేశారు. ఇంతటితో ఆగారా? అసలు ఇక్కడ మొదలైంది కదా. BR నాయుడు గారు చైర్మన్గా తీసుకునేటప్పుడు అబ్బో పెద్ద పెద్ద డైలాగులు చెప్పారు. అసలు ఎట్లాంటి అంటే చాలా కాలం వ్యాధి ఉంటుంది, చాలా కాలం వ్యాధి ఉంటుంది, ఇదిగో మార్చేస్తా, మొత్తం మార్చేస్తా, ఇదిగో నా జేబులోనే ఉంది, ఎట్ట కొట్టుకొని చూపించాడు BR నాయుడు గారు. అయితే ఫైనల్గా వైకుంఠ దర్శనానికి టోకెన్ల కోసం నిలబడ్డ భక్తులు తొక్కిసలాట్లో కొంతమంది చనిపోయారు, కొంతమందికి తీవ్ర గాయాలయ్యారు. కనీసం అది కంట్రోల్ చేయలేని సిచ్యువేషన్లో BR నాయుడు గారు ఉండి నోటికి ఏదొస్తే అది మాట్లాడాడు. క్షమాపణ చెప్పండి ఐదంటే ఇప్పుడు నేను చెప్పినంత మాత్రం భక్తులు చనిపోయిన వాళ్ళు తిరిగి వస్తారా అన్నాడు. అసలు దిమ్మ తిరిగిపోయింది. చంద్రబాబు నాయుడు గారి ఎదుట వాస్తవానికి పదిహేను ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ముందు కూర్చోవాలంటే కొంతమంది భయపడతారు. కానీ BR నాయుడు గారు, టీటీడీ ఈఓ ఇద్దరు కొట్టుకున్నారు. కొట్టుకున్నంత మాటల యుద్ధం జరిగింది. ఇది స్వయంగా ఆంధ్రజ్యోతిలో రాశారు. ఇక అంతర్తాగిలా ఘటనలు, వరుస ఘటనలు, అగ్ని ప్రమాదం సంభవించింది టీటీడీ లడ్డూ కౌంటర్ల దగ్గర, లడ్డూ పోటు దగ్గర. తర్వాత ఒక బస్సు ట్రా ఆర్టీసీ బస్సు కొండ చర్యల్లో ఢీకొని పది మందికి గాయాలైనవి. ఇంకా చాలా ఉన్నాయి. అసలు ఇంకా ఈ కనీసం ఎంత ఇబ్బందికరంలో తీసుకెళ్తున్నారంటే పరిపాలన కూడా సరిగ్గా లేకుండా. ఆఖరికి BR నాయుడు గారు మొన్న ఒక ట్వీట్ పెట్టాడు. అదేంటంటే శ్రీవారి భక్తులకు సంబంధించి రుచికరమైన శ్రీవారి భక్తులకు మరింత రుచికరంగా అన్నప్రసాదాలు మెనూలో ఒక ఐటెం పెంచాలని అధికారులను ఆదేశించిన T T D chairman B R Naidu chairman ఆదేశానికి అనుగుణంగా మెనూలో మార్పులు చేస్తూ బోర్డులో నిర్ణయం. ట్రయల్ రన్లో భాగంగా ఇవాళ ఐదు వేల మసాలా వడలు భక్తులు కొట్టించిన సిబ్బంది ఉల్లిపాయలు వెల్లుల్లి లేకుండా మసాలా వడలు తయారీ. మసాలా వడలు రుచికరంగా ఉన్నాయని సంతృప్తి వ్యక్తం చేసిన భక్తులు సంతృప్తి వ్యక్తం చేసిన భక్తులు పరిశీలనలో లోటుపాట్లను సరిచేసుకొని పూర్తి స్థాయిలో మెనూలో మార్పులు తీసుకొచ్చేందుకు కసరత్తు. త్వరలో టీటీడీ చైర్మన్ చేతుల మీదుగా ప్రారంభం. ఇది పెట్టడానికి ఏదైతే ఈ ట్వీట్ పెట్టినప్పుడు జనవరి ఇరవై రెండు వేల ఇరవై ఐదు అంటే మొన్న పెట్టాడు BR నాయుడు గారు. మొన్న సాయంత్రం ఇప్పుడు ఐదింటికి ఏదో పెట్టినట్టుంది ఈ ట్వీట్. ఇది పెట్టడానికి సరిగ్గా రెండు రోజుల ముందు ఒక భక్తురాలు, ఒక సామాన్యమైన భక్తురాలు, ఆమె యూట్యూబ్లో ఏదో వీడియోలు చేసుకుంటా ఉంది. ఆ మహిళా భక్తురాలు ఈ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఏదైతే వెంకటేశ్వర స్వామి వారి దర్శించుకొని ఆ అన్నప్రసాదం తినడానికి వెళ్ళింది. ఇది ఈ ట్వీట్ పెట్టాక రెండు రోజుల ముందు పెడితే ఆమె అన్నప్రసాదం గురించి ఏమన్నదో వినండి. ఒక సామాన్యమైన భక్తురాలు.
ఆ టైం చేయడానికి నాకైతే చాలా చాలా ఇష్టం అనమాట. మీలో ఎంతమందికి ఇష్టమో let me in the comment section. But నాకైతే ఈసారి టేస్ట్ కొంచెం తగ్గింది అనిపించింది. నాకు చాలా ఇష్టం అనమాట. బేసిక్గా ఎప్పుడు తిరుమలకి వచ్చినా కూడా ఫ్రీ మీల్స్ తినాలి అనుకుంటాను. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా బాగుంది, బట్ ఈసారి ఎందుకో టేస్ట్ అయితే చాలా చాలా తగ్గింది అనిపించింది. సో ఇంకా వచ్చాం కదా, తినేసి వెళ్ళిపోదాము. మళ్ళీ బయటికి వచ్చేసరికి ఏ టైం అవుతుందో ఆ టైం
విన్నారా? విన్నారా? అమ్మ ఆ మహిళ చెప్పిన మాట ఏంటంటే, నేను తిరుమల తిరుపతి దేవస్థానం ప్రసాదం గత ఏడాది తిన్నాను, ఈ ఏడాది ఏంటంటే టేస్ట్ కొద్దిగా తగ్గింది అనిపించింది, నాకైతే పెద్ద రుచికరంగా ఏం అనిపించలేదు అయిందని పెట్టింది. ముందు ఇప్పుడు పెట్టే అన్నప్రసాదాన్ని రుచికరంగా చేయండి, తర్వాత మీరు వడలు బొడలు ఏవి వండించినా తప్పులేదు. Because ఎందుకంటే దేవుడి ప్రసాదం ఎవరైనా తినాలనుకుంటే కొద్దిగా రుచికరంగా తినాలి అనుకుంటారు. ఖచ్చితంగా మనం దేవుడి ప్రసాదం తినే వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఉంటారు, ఆకలితో వచ్చే వాళ్ళు ఉంటారు, రకరకాల మనుషులు ఉంటారు. ఒక దేవుడిని దర్శించుకునేటప్పుడు అన్ని ఆలోచన కల వ్యక్తులు అక్కడ ఉంటారు. అది సరి చేయకుండా మనం ఇది చేసాం అది చేసామని టీ గప్పలు కొట్టుకోవడం ఎందుకు? గొప్పలు చెప్పుకోవడానికి మీకు టీటీడీ చైర్మన్ పదవి ఇచ్చింది, నేను అది మార్చాను ఇది మార్చాను అని చెప్పుకోవడానికి. బేసికల్లీ మీరు రాజీనామా చేయాలి. ఆ ఎప్పుడైతే చరిత్రలో కని విని ఎరుగని రీతిలో ఆరుగురు చనిపోయారో అప్పుడే మీరు రాజీనామా చేయాలి. ఈ ప్రభుత్వం అతిపెద్ద తప్పు మీ చేత రాజీనామా చేయకుండా ఉండటం. అది ఖచ్చితంగా ప్రజలు ఖచ్చితంగా చూసుకుంటారు. లడ్డు ఇష్యూ చేసిన దానికే ప్రజలు ఇప్పటికీ ఆగ్రహంగా ఉన్నారు. లడ్డు పైన దుష్ప్రచారం చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద రాజకీయంగా దెబ్బకొట్టాలని దేవుణ్ణి వాడుకున్నారంటే చరిత్ర మిమ్మల్ని క్షమించదు. హిందువులు అనే వాళ్ళు మీకు రాజకీయ వస్తువుల్లా మారిపోయారు. ఇది ఖచ్చితంగా ఈ పాటికి హిందువులు గ్రహించారు, హిందువులు గ్రహించారు. అంతెందుకు, నిన్న రామతీర్థంలోని రాముడి విగ్రహం తొలగించిన దాడి చేసినటువంటి వ్యక్తికి ఐదు లక్షల రూపాయలు ఈ ప్రభుత్వం చెల్లించింది. ఎంత దుర్మార్గం, ఎంత దుర్మార్గం! ఇటువంటి దుర్మార్గాలన్నీ ఈ ప్రభుత్వంలో జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి ఘటనలు ఏ పార్టీకి తగ్గించే కార్యక్రమాలు అస్సలు జరగట్లే. అంతకంతకు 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 పెంచుకునే కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాడు. టీటీడీ చైర్మన్గా BR నాయుడు రాజీనామా చేయాలి చెయ్యాలి. నిజంగా చెప్పాలంటే ఆయన అనర్హుడు. ఆ పదవికి వన్నె తీసుకొచ్చేదానికంటే కూడా ఆ పదవికి నిజంగా చెప్పాలంటే అర్హుడు కూడా కాదు. తగ్గించేశాడు. ఆ కీర్తి ప్రతిష్టలన్నీ తగ్గించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. తిరుమల తిరుపతి దేవస్థానం కీర్తి ప్రతిష్టలు ఎవరు తగ్గించలేరు, కానీ తగ్గించే ప్రయత్నం చేసేవాళ్ళు ఖచ్చితంగా దేవుడు చూసుకుంటాడు, దేవుడు చూసుకుంటాడు. ముందు మీరు పెట్టే సరిగ్గా పెట్టండి స్వామి, తర్వాత కొత్త ఎన్ని తెచ్చినా బాధ లేదు. నిజంగా ఇట్లాంటి కార్యక్రమాలు చేసుకుంటూ గప్పలు కొట్టుకోవడానికి పదవి తీసుకుంటూ ఉపయోగం ఏముంది? అహంకారంతో దేవుడి ముందు ఎవరైతే నిలబడతారో దేవుడు వల్ల ఖచ్చితంగా శిక్షిస్తాడు. మీరు అహంకారంతో ఉన్నారు. క్షమాపణ కూడా చెప్పడానికి తర్వాత పవన్ కళ్యాణ్ గారు అడిగాక మీరు చెప్పారు. ఇది దారుణం, మరీ దారుణం, మరీ.